హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియో ఏమంటే రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద. సీజన్లో మాత్రమే దొరికే చింత చిగురుతో పప్పు. రాగి ముద్ద కోసం కప్పు బియ్యాన్ని తీసుకుందాము. బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకుందాము. నార్మల్గా సరేసరికి పెట్టే ఎసరు కన్నా కొంచెం ఎక్కువగా పెట్టుకుందామండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బియ్యం నానే లోపల పప్పుకు పెట్టుకుందాము. పప్పు కోసం ఒక కప్పు కందిబ్యాళ్ళని తీసుకున్నాను. బ్యాళ్ళని శుభ్రంగా కడిగి పప్పుకు సరిపోయేన్ని నీళ్లు పోసుకొని పెట్టుకుందాము. చింత చిగురిని కడిగి పప్పులో వేసుకుందాము. చింత చిగురు పైన దుమ్ము ధూళి ఏమన్నా ఉంటే పోతుంది. చింత చిగురికి కొలత ఏమీ ఉండదండి, మనం తినే పులుపుని బట్టి వేసుకోవాలి. కొన్ని చెట్లలో ఎక్కువ పుల్లగా ఉంటుంది, కొన్ని చెట్లది పులుపు తక్కువగా ఉంటుంది. చిగురు పప్పుకి వంకాయ వేస్తే బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక వంకాయని 4 ముక్కలు చేసి వేసినాను. ఒక స్పూన్ నూనె వేసుకుందాము. పావు స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారము వేస్తున్నాను. కారం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. చింత చిగురు పప్పుకి కారము లేదా ఒట్టిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేస్తే అసలు బాగుండదు. 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. చింత చిగురు కొంచెం ఒగురుగా ఉంటుంది, అందుకని కొంచెం చింతపండు వేసుకుందాము. కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. ముద్ద కోసం నానబెట్టుకున్న బియ్యాన్ని స్టవ్ పైన పెట్టుకుందాము. ఒక్కరు ఉప్పు వేసుకుందాము. ఇది ఉడకనిద్దామండి. బియ్యం 70% ఉడికిన తర్వాత పిండి పోసుకుందాము. పొంగు వచ్చిన తర్వాత ఒకసారి కలబెట్టుకుందాము. అన్నము పొంగకుండా ఉండడానికి అర్ధం వరకు మూత పెట్టుకుందాము. 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూద్దామండి. అన్నము ఉడికిందండి, 70% ఉడికింది. ఇప్పుడు పిండి పోసుకుందాము. కప్పుతో ముప్పావు వంతు రాగి పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలో కుప్పగా పోసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకోవాలండి. ఆవిరికి పైనున్న పిండి ఉడుకుతుంది. ముద్ద ఉడికే లోపల పప్పు చూద్దాము. పప్పు ఉడికిపోయిందండి. మూత తీసి ఎనుపుకుందాము. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. తగినంత ఉప్పు వేసి పప్పుని పప్పు గుత్తితో మెదుపుకుందాము. ముద్ద ఉడికిందేమో చూద్దామండి. ముద్ద ఉడికిపోయిందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఉంటలు కట్టుకోకుండా ముద్దనంతా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్దని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టి 2 నిమిషాలు ఆవిరికి ఉండనివ్వాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముద్దని మరొక్కసారి అంతా నీట్గా కలుపుకుందాము. ముద్ద కలుపుకునేకి సపరేట్ కట్టి ఉంటుందండి, నా దగ్గర లేదు, నేను గరిటెతోనే కలుపుతున్నాను. ముద్ద రెడీ అయిందండి. ఇంక ముద్దలు చేసుకోవడమే. ఇప్పుడు పప్పుకు తిరువాతేసి ముద్ద చేసుకుందాము. తిరువాత వేసుకునే గిన్నెలో నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. కరివేపాకు వేసి ప్లేట్ మూసి పెట్టుకుందామండి. పచ్చి కరివేపాకు వేసినప్పుడు ఈ విధంగా మూత పెట్టుకోవాలండి, లేదంటే అంతా ఎగురుతుంది. కరివేపాకు వేగిన తర్వాత 2 ఒట్టిమిరపకాయలు వేసుకుందాము. పోపు వేగిందండి, పప్పులో వేసుకుందాము. తిరువాత వేసుకున్నప్పుడు ప్లేట్ మూసి పెట్టాలండి పప్పు పైన, అప్పుడే ఆ ఫ్లేవర్ అంతా పప్పుకు పడుతుంది. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు రెడీ. ఇప్పుడు ముద్దలు చేసుకుందామండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చెయ్యిని ప్లేట్ని తడి చేసుకోవాలి.
ఇప్పుడు మనకి కావలసిన సైజులో ముద్దలు చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేట్లోకి వేసుకొని ముద్ద చేసుకోవాలి. ఇంతే అండి, రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద రెడీ. మీకు నచ్చితే కనుక చింత చిగురు పప్పుని తప్పకుండా ట్రై చేయండి. చిగురు పప్పు ముద్దకే కాకుండా రొట్టికి, అన్నముకు కూడా మంచి కాంబినేషన్ అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.